హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో చాలా హెల్తీగా అయితే పెసరపప్పుతో అయితే మనం బ్రేక్ఫాస్ట్ గాను లేదా లంచ్ గాను డిన్నర్ గాను ఇలా అయితే రెడీ చేసుకుని అయితే తినొచ్చండి. చాలా హెల్దీ అండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ముందుగా అయితే ఒక గిన్నెను అయితే తీసుకోవాలి. అందులోకైతే ఒక కప్పు దాకా అయితే పెసరపప్పును అయితే వేసుకోవాలండి. పెసరగుళ్ళు కాదండి, పెసరపప్పు అయితే వేసుకోవాలి. ఇలా ఒక కప్పు పెసర బ్యాలు వేసుకుంటే అరకప్పు దాకా మినప బ్యాలను అయితే వేసుకోవాలి. మినపగుండ్లండి, మినపగుళ్ళు, డబల్ హార్ట్స్ మినపగుళ్ళు అయినా సరే ఏవైనా మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని అయితే తీసుకోండి. ఒకటి పెసరపప్పు, హాఫ్ కప్ దాకా మినపగుళ్ళు వేసుకొని చక్కగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఒకవేళ మినపగుళ్ళు లేకపోతే కనీసం 3-4 టేబుల్ స్పూన్లు అయినా వేసుకోండి. కనీసం 2 టేబుల్ స్పూన్ల దాకా అయినా వేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి, ఫ్లఫీగా ఉంటాయండి. ఇలా 1-2 సార్లు అయితే నీట్గా ఇట్లా వాష్ చేసిన తర్వాత మునిగేటట్లుగా అయితే నీళ్ళు పోసి 2 గంటల దాకా అయితే నానబెట్టుకోవాలి. నార్మల్గా అయితే పొద్దున్నే లేవగానే మనం ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాం కదండి, లేవగానే ఇలా నానబెట్టేసి ఇంకా హడావిడి ఏమీ లేనట్లుగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన పనులల్లో అయిపోయేసరికి టైం అవుతుంది కదండి, కనీసం 2 గంటల సేపు అయినా అవుతుంది. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. మనం మామూలుగా పిండి పప్పులు ఏమి నానబెట్టుకోకుండా కూడా ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న వాటిలోని నీళ్ళను అయితే వంపేసుకొని మిక్సీ జార్లో అయితే ఈ పప్పును అయితే వేసేసి 1 లేదా 2 మీ రుచికి సరిపడా పచ్చిమిర్చిలను అయితే యాడ్ చేసి కొద్దిగా అల్లం ముక్కనైతే వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే అయినా వేసుకోవచ్చు, లేదా మిక్సీ వేసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ బ్యాటరీని అయితే ఒక బౌల్లోకి అయితే తీసి వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బ్యాటరీని వేసిన తర్వాత మిక్సీ జార్లో అయితే ఒక 3-4 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళనైతే వేసి ఆ బ్యాటరీని కూడా ఈ బౌల్లోనే వేసుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ కప్ దాకా ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ దాకా గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి లేని వాళ్ళైతే మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా బియ్యపు పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి గోధుమ పిండిని కూడా చక్కగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇది మొత్తం ఎక్కడ కూడా ఉండలేనట్లుగా నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. అలానే ఒక క్యారెట్ను కూడా సన్నగా అయితే తురిమి వేసుకుంటున్నానండి. కొబ్బరి తురిమే మిషన్ ఉంటుంది కదండి, దానికైతే తురిమి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటిని అయితే వేసుకోవచ్చండి, బంగాళదుంప అలాంటివి ఏవైనా సరే. ఇప్పుడు మనం కరివేపాకుని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి వేసుకోవాలి. అలానే కొత్తిమీర ఉన్నట్లయితే కూడా వేసుకోండి. బ్యాటరీ వచ్చేసి అంత తిక్కుగాను ఉండకూడదు, అంత లూజ్గాను ఉండకూడదండి. వీడియోలో చూస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు మనం కొద్దిగా వంట సోడాను అయితే వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. దీనిపైన 1 టేబుల్ స్పూన్ అన్ని నీళ్లు పోసుకొని ఇంకా మొత్తం అంతా కూడా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ అయినా సరే, లేదంటే ఒక గెరిటెనైనా సరే, గుంట గెరిటెనైనా సరే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కలోంజీ సీడ్స్ లేదా నువ్వులు మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని అయితే వేసుకోవాలి. ఇలా ఇవి కొద్దిగా చిటపటలాడేలోపు దీనిపైన ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటరీ అయితే ఉంది కదండి, ఆ బ్యాటరీని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన కూడా కొద్దిగా కరివేపాకు లేదా కొత్తిమీర, మీకు ఏది అవైలబుల్గా లేకపోతే నువ్వులు గల్లాంటివి కూడా వేసుకోవచ్చండి. ఉన్నోళ్ళు లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చండి. మార్నింగ్ మనం ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలా అని ఆలోచించే బదులు ఇలా చాలా సింపుల్గా అండ్ హెల్తీగా డీప్ ఫ్రై లేనట్లుగా ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్తోనే చక్కగా రెండు కూడా అయిపోతాయండి. ఇక్కడ నేనైతే రెండు ప్రిపేర్ చేశానండి. చాలా హెల్తీగా పెసరపప్పుతో అలానే గోధుమ పిండితో మినపప్పుతో అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఒక 2-3 నిమిషాలు మంట లో ఫ్లేమ్లో ఉంచుకుని అయితే ఇలా వేయించుకోవాలి, ఇలా కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఒక్క 2 నిమిషాలు మంట సిమ్లో ఉంచుకొని కాల్చుకున్నట్లయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తుందండి. ఇలా చక్కగా ఒక కత్తి లేదా ఒక స్పూన్తో అయితే ఇలా తిప్పి వేయాలండి. ఇప్పుడు మళ్ళీ అటు సైడ్ కూడా మనం 2 నిమిషాల దాకా మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే కాల్చుకోవాలి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. అండ్ చాలా హెల్దీ కూడా అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అసలు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా కొత్తగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన Star Anu Home ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో రకరకాల వీడియోస్ అయితే తీసి పోస్ట్ చేశానండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ పేజీలోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి.
పిల్లలు అస్సలు చాలా ఇష్టంగా తింటారండి. ఇందులోకి పెసరపప్పు, మినప్పప్పు, అలానే హెల్తీగా గోధుమ పిండి వేసాం కదండి. అసలు చాలా చాలా రుచిగా ఉంటుందండి. చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అలానే క్యారెట్ కూడా వేసాం కదండి. నార్మల్గా పిల్లలు అయితే క్యారెట్లు తినరండి. ఇలా మనం వారికి చేసి ఇచ్చే ఫుడ్లో కలిపామనుకోండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగా.